హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పులిగిల్ల ముత్తాయికోట మీద పక్కన. ఇప్పుడు చెప్పబోయేది ఒక వాస్తవ చిత్రం. వాస్తవానికి ఇది ఒక షాకింగ్ సంఘటన, రియాలిటీ సంఘటన, నేను కళ్ళారా చూసిన సంఘటన. చెప్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. అరే, ఈ మానవ సంబంధాలు ఏమైపోతున్నాయి, ఈ ప్రేమలు ఏమైపోతున్నాయి, ఈ డబ్బు మాయలో పడి జనాలు ఏమైపోతున్నారు, అసలు టెక్నాలజీ పరంగా ఎదుగుతున్నాం ఎదుగుతున్నాం అని చెప్తున్నారు, అసలు ఎదుగుతున్నామా పాతాళానికి పడిపోతున్నామా? ఇది వింటేనే మీకు అర్థమవుతుంది. నిన్న మా ఏరియాలో ఒక ఊళ్ళో, ఒక పక్క ఊళ్ళో ఒక పెద్ద మనిషి బాగాలేడు అంటే ఒకసారి చూసి రమ్మంటే, చూసేద్దాం రా అంటే వెళ్ళిన. వాస్తవానికి సీరియస్ ఉన్నాడు ఆయన. వాళ్ళు కూడా ఏం చెప్పారంటే, మీరు చూడండి సార్, మీరు చూసినాక అక్కడ వేరే పెద్ద హాస్పిటల్కి పోతే ఫలితం ఉంటుంది మీరు చెప్తే పోతాము, ఒకవేళ లాభం లేదు సార్ ఎక్కడ వద్దంటే ఉంటాం, ఇంటికాడే ఉంటాం అని చెప్పారు. సరే, నేను కూడా వెళ్ళినా చూసిన. చూసేసరికి కండిషన్ సీరియస్సే ఉన్నది, ఏజ్ కూడా పెద్దదే, కండిషన్ సీరియస్ ఉన్నది, పరిస్థితి బాగాలేదు. అయితే ఈరోజు నైట్ రేపు డే టైం వరకు చనిపోతాడన్న, బాగాలేదు పరిస్థితి. వాళ్ళ కొడుకు అమెరికాలో ఉంటాడంట. సరే చెప్పమని చెప్పి నేను, ఎట్లా ఆయన రావాలంటే గంట 2 గంటలు వచ్చేది కాదు కదా, 2-3 రోజులు టైం పడుతుంది కదా, చెప్పేసేయండి, ఆయన రమ్మని చెప్పేయండి, ఎట్లయినా సీరియస్ ఉంది, అలా నైట్ రేపు అయిపోతుంది ఇది, రమ్మని చెప్పండి, అప్పటి వరకు వస్తాడేమని చెప్పిన. అప్పుడు ఏమైంది తెలుసా, ఆ పెద్ద మనిషి భార్య తక్కువ ఇట్లా ఉరికొచ్చేసింది. ఉరికొచ్చేసి, అట్లా వద్దు సార్, అట్లా వద్దు సార్, ఇప్పుడు ఖచ్చితంగా అయిపోయిండు, ప్రాణం పోయింది అంటేనే ఆయన చెప్పాలి. ఇప్పుడు అట్లా ప్రాణంతో ఉన్నాడంటే చెప్పొద్దు ఆయనకు. ఎందుకంటే ఆయనకు చెప్పినామనుకో, ఆయన వచ్చిండనుకో, ఈయన చనిపోలేడు అనుకో, టైం పట్టిందనుకో, ఎక్కువ రోజు టైం పట్టిందనుకో, ఇంతకుముందు కూడా అట్లా అయిందట, సీరియస్ అయ్యి మళ్ళీ కోలుకుండట. ఇంతకుముందు కూడా అట్లా సమస్యలు చూసినాం కనుక అట్లా వద్దు సార్, ఖచ్చితంగా చనిపోయిందంటేనే చెప్పుర్రి, ప్రాణంతో ఉంటే మాత్రం చెప్పొద్దు, చనిపోయిన తర్వాతనే చెప్పుదాం. కాకపోతే 2 రోజులైనా సరే 3 రోజులైనా సరే అది కరెంట్ దాంట్లో పెట్టి ఉంచుదాం, దానికి ఏం తొందర లేదు, పైసలకేం అది లేదు అని చెప్తుంది ఆమె. కానీ వచ్చినాక మాత్రం చనిపోలేడు అనుకో, ఓ నెల రోజులు ఉండి బతికిండు అనుకో, అప్పుడు ఆయన పరిస్థితి ఆగమాగం అవుతుంది సార్. ఆయన పోయి మళ్ళీ రావాలంటే ఒక్కసారి అంటే ఛాన్స్ ఇస్తారు, మళ్ళీ పోయి మళ్ళీ రావాలంటే నెలకి రావాలంటే అట్లా ఛాన్స్ ఇయ్యరు. అది అట్లా కుదరదు. ఖచ్చితంగా చనిపోయిందంటేనే ఫోన్ చేసి చెప్పాలి, లేకపోతే మాత్రం చెప్పొద్దు అని చెప్తుంది ఆమె. అది వింటుంటే నేనైతే ఆశ్చర్యపోయినా మొత్తం. అరే ఏంద్రా బాబు ఇంత ఘోరం అయిపోయారు మనుషులు. కన్న కొడుకేనా వచ్చి చూస్తే ఏముంది, చనిపోతాడా మనం చెప్పినాం సార్, చనిపోతాడు చనిపోడు, వచ్చి చూస్తే చూస్తాడు, ప్రాణంతో ఉన్నప్పుడు చూస్తే చూస్తాడు, ఏమవుతుంది అని నేను అనుకుంటుంటే ఆమె మాత్రం కరాఖండిగా చెప్పేసింది అట్లా.